సృష్టి ప్రారంభంలో విశ్వం పూర్తిగా నిశ్శబ్దంగా, కాంతితో నింపబడిన ఒక అనంత స్థలం మాత్రమే. ఆ నిశ్శబ్దంలో బ్రహ్మదేవుడు తన తపస్సును ముగించి ప్రపంచాన్ని నిర్మించడానికి సిద్ధమయ్యాడు. మొదట ఆయన నక్షత్రాలను వెలిగించాడు. తర్వాత విశాలమైన ఆకాశాన్ని విస్తరించాడు. గాలిని కదిలించాడు. నీటిని ప్రవహింపజేశాడు. ప్రతి క్షణం ఒక కొత్త సృష్టి, ఒక కొత్త అద్భుతం. కానీ ప్రపంచం నిలబడటానికి ఒక స్థిరమైన ఆధారం, ఒక పునాది అవసరం. ఆ పునాది లేకుండా ఏ సృష్టి నిలబడదు. అప్పుడు బ్రహ్మదేవుడు తన పరమ తపస్సు శక్తితో ఒక దివ్యురాలిని సృష్టించాడు. ఆమె కన్నుల్లో ప్రేమ, ముఖంలో తల్లిముద్దు, మాటల్లో కరుణ, హృదయంలో అపార సహనం. అదే భూదేవి, ప్రపంచంలో ప్రతి జీవికి తల్లి. భూదేవి పుట్టిన క్షణం నుంచే ప్రకృతి నవ్వింది. గాలి సువాసనతో నిండింది. నీరు సంగీతంలా మోగింది. దేవతలందరూ ఆమెకు నమస్కరించారు. బ్రహ్మదేవుడు ఆమెకి ఒక గొప్ప బాధ్యత ఇచ్చాడు. ప్రపంచాన్ని నువ్వే మోయాలి, జీవాలను నువ్వే పోషించాలి, నీ మీదే జగత్తు నిలబడాలి. భూదేవి ఆ బాధ్యతను ఆనందంగా స్వీకరించింది. చిన్న మొక్కలు మొలకెత్తడం, పక్షులు ఎగరడం, జంతువులు పరిగెత్తడం, నదులు ప్రవహించడం, ధాన్యాలు పుట్టడం, ఇవన్నీ చూసి ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆమె ప్రతి జీవిని తన పిల్లలా ప్రేమించింది. కానీ కాలం గడిచే కొద్దీ ప్రపంచంలో చెడు పెరిగింది. రాక్షసులు పుట్టారు, అధర్మం పెరిగింది. మనుషులలో లోభం, కోపం, హింస ఎక్కువైంది. భూమాతపై భారాలు పెరిగాయి. తాను మోయాల్సింది కేవలం భూమి బరువు కాదు, మనుషుల పాపాలు. ఒకరోజు ఆమె ఒంటరిగా రోదించింది. ఆ రోదనలో ఆకాశం కంపించింది, గాలులు ఆగిపోయాయి, పర్వతాలు కంపించాయి. ఆమె ఆవురూపం దాల్చి బ్రహ్మలోకానికి వెళ్ళి కన్నీళ్లతో చెప్పింది, ప్రభు, నేను ఈ బాధను ఇక తట్టుకోలేను. జీవాలు బాధపడుతున్నాయి, ప్రపంచం అసమతుల్యంగా మారింది, నన్ను కాపాడండి. బ్రహ్మదేవుడు వెంటనే దేవతలందరితో కలిసి క్షీరసాగరానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నాడు. భూదేవి ఆయన ముందు గుండె నిండిన వేదనతో, ప్రభు, మీ సృష్టి పతనమవుతోంది, దయచేసి రక్షించండి. ఆమె కన్నీళ్లు చూసిన విష్ణువు వెంటనే లేచి, భూమాత, నీ బాధ నాకు తెలుసు. ధర్మం దిగజారినప్పుడల్లా నేను అవతారమై దిగుతాను, ప్రపంచాన్ని రక్షిస్తాను. అలా రాముడు, కృష్ణుడు వంటి పలు అవతారాలు వచ్చాయి. కానీ ఒకరోజు అత్యంత భయంకరమైన సంఘటన జరిగింది. హిరణ్యాక్షుడు భూమినే సముద్రంలోకి తోశాడు. భూమాత నీటి లోతుల్లో చిక్కుకుంది. చీకటి ప్రపంచాన్ని కమ్మేసింది. అప్పుడు విష్ణువు వరాహావతారం తీసుకున్నాడు. ఆ మహావరాహుడు సముద్రంలోకి దూకి హిరణ్యాక్షుడితో ప్రళయమైన యుద్ధం చేశాడు. చివరకు అతన్ని సంహరించి భూదేవిని తన దంతాలపై మృదువుగా ఎత్తుకుని పైకి తెచ్చాడు. భూమి మళ్లీ వెలుగులోకి వచ్చింది. ప్రపంచం మళ్లీ శ్వాస పెట్టింది. భూదేవి కన్నీళ్లతో అంది, ప్రభు, మీరు నా నిజమైన రక్షకుడు. ఆ రోజు నుంచే విష్ణువు గోవిందుడు అని ప్రసిద్ధి పొందాడు. కాలం మారింది. పాపం పుణ్యం తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు విష్ణువు మరోసారి భూమిపై అవతారం తీసుకోవాల్సి వచ్చింది. భూదేవి ఈసారి పద్మావతి అమ్మవారిగా జన్మించింది. శ్రీనివాసుడు భూమికి వచ్చాడు. వారి పరిచయం ప్రేమగా మారింది. వారి వివాహం ప్రపంచానికి పవిత్రతను ఇచ్చింది. ఈసారి నేను నీతో కలిసి ధర్మాన్ని నిలబెడతాను అని భూదేవి చెప్పింది. నేడు భూదేవి మళ్లీ బాధపడుతోంది. అడవులు నరికేస్తున్నారు. నదులు ప్లాస్టిక్తో నిండిపోయాయి. గాలి విషపూరితం, నేలలో రసాయనాలు, నీరు వృధా, జంతువుల నివాసాలు నాశనం, మంచుకొండలు కరుగుతున్నాయి. ఇవన్నీ చూసి భూదేవి మళ్లీ కేకలు వేస్తోంది. ఎప్పటిలాగానే మౌనంగా, కానీ బాధతో ఆమె మనల్ని చూస్తూ చెబుతోంది, నాలో మీరు పుడతారు, నా మీదే జీవిస్తారు, కానీ నన్నే మీరు నాశనం చేస్తున్నారు. రాబోయే తరాల కోసం నన్ను కాపాడండి. చెట్లు నాటండి, నీరు ఆదా చేయండి, తెల్లటి ప్రకృతిని తీసుకురండి. ఇదే కేవలం భూదేవి కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం. గోవిందుడు భూమిని రక్షించాడు. ఇప్పుడు బాధ్యత మనదే.